ఒక విషయం చెప్తా అన్న, డబల్ టూ double two అనే విత్తనం కంటే ముందు ఒకప్పుడు అన్ని చిన్న సెగ్మెంట్లు, చిన్న సెగ్మెంట్లు ఒకప్పుడు అన్ని, కానీ పెద్ద సెగ్మెంట్ లాంచ్ చేసింది ఈ కంపెనీ.
వాడి అట్టు double two double two మరే మరే వాడియో మరే ఈ చెల్లి మంగ్యా బిహార వాడికి బిట్టు మరే దాడా చెందిందిరో
ఒకప్పుడు పెద్ద సెగ్మెంట్ అనేది లేదు, పెద్ద సెగ్మెంట్ అని లాంచ్ చేసింది ఈ కంపెనీ.
ఇందులో వాడియో మర్రి కొర్రా మరే మరే చెర్రా ఓడి పట్టాన కథాను పడవ.
ఈ కం ఈ పెద్ద అచ్చు ఎందుకు వేసుకుంటాం? ఎందుకంటే దీని పంగలు అనేది, కొమ్మలు అనేవి బాగా వస్తాయి, దీని కొమ్మలు బాగా వస్తాయి, ఆటోమేటిక్గా దీని వెడల్పు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మనం పెద్ద పెద్ద అచ్చు పెట్టుకొని వేసుకుంటాం. దాంతో పాటు దీనికి ఫ్రూట్ లెంత్, దీని కాయ పొడుగు అనేది కూడా పొడుగు ఎక్కువ ఉంటుంది. మీకు కాయ పొడుగు ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మీకు ఒక్కొక్క కాయలో ఎండిన తర్వాత డెబ్బై నుంచి ఎనభై గింజలు ఉంటాయి. అంటే దీని తూకం కూడా బాగా వస్తాయి. వేరే విత్తనాలు same double two double two విత్తనం అని చెప్పి అమ్ముతారు, దాంట్లో గింజలు యాభై అరవై కూడా రాదు.
వాస్తవమే అది.
ఆ డబల్ టూ డబల్ టూ అని చెప్తారు. డబల్ టూ డబల్ టూ అనే విత్తనం బ్రాండ్ సెమినిస్లోనే ఉన్నది.
తీగ లెక్కన మొత్తం.
వేరే కంపెనీలలో డబల్ టూ డబల్ టూ రకం, డబల్ లేకుంటే double six double two, double three double two, double four double two, లేకుంటే రెండు రెండులే అని ఇట్లా చెప్పి అమ్ముతా అంటారు. ఇప్పుడు దానికి దీనికి తేడా ఎట్లా చెప్తా అంటానా, ఇప్పుడు మా కంపెనీ మా కంపెనీ అనేది జర్మనీ బేస్డ్ కంపెనీ అన్న. ఇది ఈ కంపెనీ ఈ కంపెనీ సుమారుగా యాభై సంవత్సరాలు సుమారుగా యాభై సంవత్సరాల నుంచి మన దేశం లెక్క ఇంకో ఎనభై దేశాలకు విత్తనాలు సప్లై చేస్తుంది. ఇంకొక ఎనభై దేశాలకు మన దే మన మన భారతదేశం లెక్క ఇంకొక ఎనభై దేశాలకు విత్తనాలు సప్లై చేస్తుంది. అంటే ఈ కంపెనీ ఈ కంపెనీకి నాలుగు ఎంప్లాయీలు లక్ష మంది ఉన్నారు. మొత్తం ప్రపంచంలో ఈ కంపెనీకి నాలుగు ఎంప్లాయీలు లక్ష మంది ఉన్నారు.
ఎంప్లాయర్.
నాలుగు ఎంప్లాయీలు లక్ష మంది ఉన్నారు. సుమారుగా యాభై ఏళ్ళ చరిత్ర ఉన్నది ఈ కంపెనీకి. ఇప్పుడు ఇప్పుడు ఏమైతానే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల మార్కెట్లో ఏమున్నది, ఏదో ఒకటి బట్టలు మార్చినట్టు ప్యాకెట్ పేరు మారుతారు, కొత్త విత్తనం అని చెప్పి అమ్ముతారు.
ఉమ్, ఉమ్,
ఇదే ఇది ఇది ఇదే పేరు ఇదే విత్తనం, మన పేర్లు మార్చి ఏదో కొత్త విత్తనం అని రైతులు అని చెప్పి అమ్మే కంపెనీ కాదు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు వే ఇప్పుడు వేరే వాటితో పోలిస్తే దీనికి తేడా ఏందని మీరు అడుగుతారు.
ఉమ్,
ఇప్పుడు మీరు ఒక మీరు ఏమైతుంది అంటే అన్న, ఇప్పుడు పక్క చేను మీ చేను కాకుండా ఒకటే చేనులా ఇప్పుడు అరెకరం ఇది అరెకరం ఇది, లేకుంటే ఎకరం ఇది ఎకరం ఇది వేసుకుంటే వేరే దాంతో పోలిస్తే ఇది దిగుబడి ఒక మూడు నుంచి నాలుగు క్వింటాలు ఎక్కువ వస్తాయి.
ఉమ్,
ఎట్లా ఎక్కువ వస్తాయి అంటే మీకు దీంట్లో కాయ గింజ శాతం ఎక్కువ ఉంటుంది, మళ్ళీ వేరే వాటితో పోలిస్తే తెగులకు కొంచెం బాగా తట్టుకుంటుంది, మళ్ళీ ఓవరాల్గా దీనికి మీకు గనుపు గనుపు దూరం కూడా తక్కువ ఉంటుంది చాలా.
ఉమ్,
కాబట్టి రైతుకు ఆటోమేటిక్గా దిగుబడి ఒక మూడు నుంచి నాలుగు క్వింటాలు ఎక్కువ వస్తాయి. మీకు ఇలా చూసినప్పుడు రెండు చేనులు ఒక తేడా కనిపిస్తాయి, కానీ దిగుబడి తీసినప్పుడు మూడు నుంచి నాలుగు క్వింటాలు తేడా కనిపిస్తుంది.
ఉమ్,
రైతుకు మిగిలేది ఆ మూడు నాలుగు క్వింటాలే, రైతుకు మిగిలేది ఆ మూడు నాలుగు క్వింటాలే, అంతకు మించి ఏం పైసలు మిగులుతలేవు రైతులకు.
ఉమ్. అంతే అంతే.
ఎప్పుడైనా సరే అని ఇప్పుడున్న పరిస్థితుల్లో మిరపకు రెండు వేలు రెండు వేల ఐదు వందలు పెట్టింది ఏ మందు రావట్లేదు.
ఉమ్.
ఏ మందు అయినా రెండు వేలు రెండు వేల ఐదు వందలు పెట్టి మందు కొట్టాలి. ఇప్పుడు మందులు అనేది దేనికి పనిచేస్తుంది? పైన వచ్చే పురుగుకు, పైనకు వచ్చే తెగులకు వాటికి పనిచేస్తుంది. కానీ దిగుబడి దేంట్లో ఉంటుంది? విత్తనంలో ఉంటుంది.
విత్తనాలు.
కాబట్టి ఇప్పుడు మీరు బ్రాండ్ విత్తనాలు వేసుకుంటే మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది.
విత్తనంలో. ఉమ్, ఉమ్.
మనం ఏమవుతుంది అంటే దిగుబడి రావాలంటే ఇప్పుడు మన